పోలీస్ స్టేషన్ నుండి అవనికి కాల్ చేస్తారు. దాంతో అవని అయితే హలో చెప్పండి అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న పోలీసులు మేము ఇక్కడి నుండి చేస్తున్నాము, మీ తమ్ముడు భరత్ అరెస్ట్ అయ్యాడు అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాట వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు, మా తమ్ముడు భరత్ అరెస్ట్ అవ్వడం ఏంటి అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే ప్రణతి, రాజేంద్ర ప్రసాద్ వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి లేచి నిలబడతారు. ఇక వెంటనే అవని అవని ప్రణతి, రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ ముగ్గురు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇక అక్కడ ఉన్న భరత్ని చూసి అవని అయితే పరిగెత్తుకుంటూ భరత్ దగ్గరికి వెళ్ళి భరత్ అంటూ భరత్ దగ్గరికి వెళ్తుంది. దాంతో భరత్ అయితే అక్క నేనే తప్పు చేయలేదక్క, నాకేం తెలియదక్క అని చెప్పి భరత్ అవనితో అంటాడు. దాంతో అవని అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక ప్రణతి కూడా భరత్ని చూసి చాలా భయపడుతూ బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పోలీసు దగ్గరకు అవని వెళ్ళి ఎందుకు మా తమ్ముడిని అరెస్ట్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఇలా అంటూ ఉంటాడు, మీ తమ్ముడు ఒక అమ్మాయితో కలిసి మాకు ఇంట్లో అడ్డంగా దొరికిపోయాడు. దొరికిపోయిన తర్వాత ఆ అమ్మాయి కూడా నిజం ఒప్పుకుంది, మా ఇద్దరం తప్పు చేశామని ఆ అమ్మాయి ఒప్పుకుంది, కానీ మీ తమ్ముడు అసలు ఒప్పుకోలేదు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రణతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి భరత్ నువ్వు ఇలాంటి వాడివా అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని అవని రాజేంద్ర ప్రసాద్ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే ఇలాంటి పనులు చేయడం తప్పు కదా, అందుకే ఇలాంటి కేసులు మాకు ఎన్నో వస్తుంటాయి, అందులో ఇతను ఈరోజు దొరికి దొరికిపోయాడు, ఇతను ఇలాంటివి ఇంకెన్నెన్ని చేస్తున్నాడో ఎంక్వైరీలో తీస్తామని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక భరత్ అయితే అక్క నాకేం తెలియదక్క, నేనే తప్పు చేయలేదక్క అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రణతి అయితే భరత్తో ఏమాత్రం మాట్లాడకుండా తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి భరత్ అయితే ఆ ప్రణతి ప్రణతి అని పిలిచినా సరే పలకకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అవని తన తమ్ముడిని కాపాడగలదా? Please subscribe.